సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని కోట మండలం సిద్ధవరం, గోవిందపల్లి, దురువుకట్ట, దైవాలదిబ్బ గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేశారు. అభివృద్ధి పనులు ఏ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో జరగలేదని, ఒక కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయని, పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం ఏదైనా ఉంటే అది కూటమి ప్రభుత్వం అని ఆయన తెలిపారు.
అన్నా అంటే నేనున్నానని పలికే
పార్టీలోకి ఆహ్వానిస్తున్నా.
ఓకే అన్న. లొకేషన్ మార్చండి. ఓకే అన్న.
సొంత నిధులతో పేదవాళ్ళకి ఈ మీటింగ్ కారణం ఏంటంటే అమ్మా, నేను వచ్చింది ఎందుకంటే మేము గెలిచి సంవత్సరం అయింది. అంటే మేమంటే CHANDRABABU నాయుడు గారు, PAVANKALYAN గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు గెలిచి సంవత్సరాల సందర్భంగా మేము చెప్పినటువంటి హామీలు ఇచ్చామా లేదా, నెరవేర్చామా లేదా అనేటువంటి విషయాన్ని మీతో చెప్పమని చెప్పి CHANDRABABU నాయుడు గారు పంపించారమ్మా. ఎందువల్లంటే ఇప్పుడు మురళి చాలా చక్కగా చెప్పాడు. ముందు ఈ ఊరికి, ఈ పంచాయతీకి ఏం చేసామో చెప్పి తర్వాత ఏం కావాలని అడిగాడు. అది ఎక్కడిగా సభా మర్యాద. ముందు మాకు ఇది చేశారయ్యా మీరు, మాకు ఇది కావాలా అని అడిగితే మేము వీలైనంత వరకు చేస్తాం. అట్లా కాకుండా మేము చేసింది చెప్పకుండా మాకు ఇది కావాలంటే కొద్దిగా బాధగా ఉంటుంది. చేసింది చెప్పాలా. లీడర్స్ అనేవాళ్ళు ఏం చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఏం చేశాడు సునీల్ కుమార్ గతంలో ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేశాడో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఊరికే పాపం ఏదో వచ్చాడు ఎమ్మెల్యే వచ్చాడు, ఊరికే చెమట తడిసిపోయిన చొక్కా వెళ్ళిపోయినాడు, ఆయన ఏం చేశాడు అనుకుంటారు మీరు. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే CHANDRABABU నాయుడు ఎందుకు పంపించాడు తల్లి మీ దగ్గరికి, ఆయన హామీలు నెరవేర్చారా లేదా మీ దగ్గర పోయి చెప్పన్నారమ్మా. ఏం చెప్పాడు ఆ రోజు? మా నాయకులు అందరూ వచ్చారు మెళ్ళకి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని ఒక పాంప్లెట్ తీసుకొచ్చారు మీ దగ్గరికి, తీసుకొచ్చి ఇచ్చారు. అందరూ నవ్వుకున్నారు. ఏమని, బాబు షూరిటీ ఏంది, భవిష్యత్ గ్యారెంటీ ఏంది, సూపర్ 6 ఏంది, వీళ్ళు ఇచ్చేదే సచ్చేదే, ఇట్లుంటే గవర్నమెంట్ అని అనుకున్నారు. కానీ గెలిచిన తర్వాత గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచామా లేదమ్మా చెప్పండి? గతంలో పెంచుతానని చెప్పి అబద్ధం చెప్పిన వ్యక్తి 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచాడు. మనం గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచి ముందు నెల కూడా పెన్షన్లో వచ్చినటువంటి వ్యక్తి నారా CHANDRABABU నాయుడు గారిని తెలియజేస్తున్నా. అట్లాగే వికలాంగులకి 3000 ఉంటే మనం గెలిచిన తర్వాత 6000 చేశాం. డయాలసిస్ పేషెంట్కి 10,000 చేశాం. అలాగే లేని వాళ్ళకి 15,000 చేశాం. అంటే ఉద్యోగస్తులకు వచ్చినట్టు 15,000 రూపాయలు. అంటే పాపం బెడ్లో ఉండి పైకి లేని వాళ్ళందరూ కూడా. ఎప్పుడు చరిత్రలో ఈ దేశంలో ఎక్కడైనా 4,000, 10,000, 6,000 ఇస్తున్నాడంటే, 15,000 ఇస్తున్నాడంటే ఈ CHANDRABABU నాయుడు గారు తప్పమ్మా. ఈ దేశంలో ఇచ్చే ముఖ్యమంత్రులు ఎవరు లేరమ్మా. ఎక్కడ కనుక్కోండి మీరు, ఇచ్చేది ఆయన. ఎందుకంటే పేదవాళ్ళు అంటే ప్రేమ, ఇష్టం. ముఖ్యంగా మహిళలు అంటే ఎప్పుడు కూడా ఆయనకి ప్రాణం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే మహిళలకు ప్రాణం, మహిళలు అంటే నందమూరి తారక రామారావు గారికి ప్రాణం. కానీ మీరందరూ కూడా ఏం చేశారంటే గతంలో తప్పు చేశారమ్మా. ఏదంటే ఆయన ఓడించారు, నన్ను కూడా ఓడించారు ఆ రోజు మీరు. నేను అన్ని పనులు చేశా. ఎందుకంటే గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా పనులు చేశా. రోడ్లు ఇచ్చాను, ఈ ఊరికి నీళ్లు కావాలని తెచ్చిచ్చా, అన్నీ చేయించా. కానీ నాకు భారీ మైనస్ ఇచ్చారు. ఎందువల్ల ఇచ్చారో నాకు తెలియదు. సరే, 5 సంవత్సరాలు గెలిచారు. గెలిచి మీకు ఏమైనా చేశారమ్మా? న్యాయం చెప్పండి అమ్మా, మీకేమైనా చేశారా గత 5 సంవత్సరాలు?